Kancherana Vani Venkata Satyadev film ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు సత్యదేవ్. తన వర్సటైల్ యాక్టింగ్తో అలానే బేస్ వాయిస్తో ఈయనకి మంచి ఇమేజ్ ఉంది. కెరీర్ స్టార్టింగ్లో చిన్న రోల్స్లో నటించినప్పటికీ ఆ తర్వాత ఇంపార్టెంట్ రోల్స్లో చేయడం స్టార్ట్ చేశారు. ఈయన ఎక్కువగా ఈ మధ్య చిరంజీవి గారి సినిమాలో నటిస్తున్నారు. అలానే ఇంకా ఈయన పర్సనల్ విషయానికి వస్తే ఈయన విశాఖపట్నానికి చెందినవారు. సత్యదేవ్ వైఫ్ పేరు దీపిక. ఇనీషియల్ స్ట్రగ్లింగ్ డేస్లో ఉన్నప్పుడు దీపిక గారు సత్యదేవ్కి బాగా సపోర్ట్ చేశారంట. సో ఆ తర్వాత వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. ఇక దీపిక గారి విషయానికి వస్తే ఈమె ఒక కాస్ట్యూమ్ డిజైనర్. సత్యదేవ్ గారి కాస్ట్యూమ్స్ని కూడా ఈమె డిజైన్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈయన పేరెంట్స్ ఇద్దరు కూడా వైజాగ్లోనే ఉంటారు. వీరికి ఒక బాబు సవర్ణిక్ కూడా ఉన్నాడు. అయితే ఈరోజు సత్యదేవ్ గారి ఫాదర్ బర్త్డే అలానే ఆయన బాబు అయిన సవర్ణిక్ బర్త్డే ఒకే రోజు కావటంతో ఇద్దరినీ కలిపి విష్ చేస్తూ ఒక స్వీట్ పోస్ట్ని పోస్ట్ చేశారు తన సోషల్ మీడియాలో సత్యదేవ్. సో మన ఛానల్ తరపు నుంచి కూడా మనం కూడా సత్యదేవ్ గారి ఫాదర్కి అలానే సత్యదేవ్ గారి అబ్బాయిన సవర్ణిక్కి బర్త్డే విషెస్ చెప్పేద్దాం. అలానే మీరు ఇంకెవరైనా సెలబ్రిటీస్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక please like, share, subscribe Sitara channel అండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. అండ్ ఇప్పటిదాకా మీరు మా ఛానల్ని ఆదరించినందుకు చాలా thank you. అలానే చూస్తూ ఉండండి Sitara. Thanks for your love and support.